Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు Jagan, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. మన ఆఫీస్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది, Warangal highway. Jagan car Bazaar అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఇన్ని రోజులు మన చెంగిచెర్లలో ఉండే, ఇప్పుడు నారపల్లికి షిఫ్ట్ చేయడం జరిగింది. మ్యాప్ కూడా ఎడిట్ చేయడం జరిగింది. మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి Jagan car Bazar అని టైప్ చేయండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి, ఇమ్మీడియట్లీ అమ్మేద్దాం. మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్ వరకు. కాల్స్ కూడా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకే అవైలబుల్లో ఉంటాయి. ఒక మంగళవారం రోజు మాత్రం సెలవు, ఓన్లీ కాల్స్కి మాత్రమే సెలవు. కాల్స్ ఎవరు చేయొద్దు ఆ రోజు. డైరెక్ట్ రావాలనుకుంటే డైరెక్ట్ రావచ్చు. అన్ని వెహికల్స్ మీకు ఇట్లా డిస్ప్లే ఒకసారి చూపించండి. ఇట్లా మీకు డిస్ప్లే చేయడం జరుగుతుంది, చూపించడం జరుగుతుంది. ఆ ఒక్కరోజు మాత్రం ట్రయల్ ఉండదు, ఎందుకంటే ఎంప్లాయీస్ ఎవరు రారు, ఒక వాచ్మెన్ ఒక్కరే ఉంటారు. మీరు వచ్చి చూసుకోవచ్చు, నెక్స్ట్ డే వచ్చి మీరు ట్రయల్ కొట్టుకోవచ్చు. ఇందులోనే ట్రయల్ చాలా ప్లేస్ ఉంది ఇప్పుడు మనకు. బయటికి ట్రయల్ కావాలంటే మీరంతా ఓకే సెట్ అయితే అప్పుడు పది కిలోమీటర్ కాదు వంద కిలోమీటర్ వెళ్ళండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా ఫస్ట్ వీడియో వచ్చేసి రెండు వేల పదమూడు ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ, ఒక లక్ష డెబ్బై ఐదు వేలు కస్టమర్ అయితే ఫైనల్ ప్రైస్ అంటున్నారు. దీంట్లో కూడా స్లైట్ ఒక ఫైవ్ థౌజండ్ ఉండొచ్చు. ఒక ఫైవ్ థౌజండ్ మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తా. ఎనభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ వచ్చేసి మారుతి ఎయిట్ హండ్రెడ్, కేవలం అరవై మూడు వేలు మాత్రమే, అరవై మూడు వేలు. ఇంకా వ్యాలిడిటీ ఉంది. Two thousand six seven registration, అరవై మూడు వేలు చెప్తున్నారు కస్టమరు. ఇంకా ఇందులో స్లైట్లీ ఎక్కువ బార్గెనింగ్ ఉంది. వెహికల్ అయితే చాలా బాగుంది. డ్రైవింగ్ నేర్చుకున్న వాళ్ళకి, లేడీస్కి డ్రైవింగ్ మంచిగా పర్ఫెక్ట్గా అవడానికి వాళ్ళకి మంచిగా ఉపయోగపడుతుంది. అరవై మూడు వేలలో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఇంకా వ్యాలిడిటీ ఉంది, ఇంకా వన్ ఇయర్ పైన ఉంది. పదిహేడు Alto eight hundred, Alto eight hundred అరవై రెండు వేలు తిరిగింది. పెట్రోల్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉన్నది వెహికల్కి. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. సీల్ టైర్ ఉన్నాయి. వెహికల్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. రెండు వేల పదిహేడు ఆల్టో, రెండు వేల పదిహేను ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ, రెండు వేల పదిహేను మోడల్, రెండు లక్షల ఇరవై వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ రెండు వేల పదిహేను డెబ్బై నాలుగు వేలు తిరిగింది. నిన్న ఫుల్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, ఆ వెహికల్ ఈ వెహికల్. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల, నిన్న ఎంత పెట్టిన వీడియోలో?
నలభై.
రెండు లక్షల నలభై వేలు పెట్టడం జరిగింది నిన్న. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది, ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు. ఫుల్ వీడియో ఆల్రెడీ నిన్ననే పెట్టినా చూసుకోండి, చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను రెండు వేల పదిహేను వెహికల్ కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆల్టో ఎయిట్ హండ్రెడ్ రెండు లక్షల అరవై ఐదు వేలు ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు వ్యాగనర్ జెడ్ఎక్స్ఐ కేవలం ముప్పై మూడు వేలు తిరిగింది ఇన్సూరెన్స్ ఉంది అన్ని షోరూమ్ టైర్లే ఉన్నాయి వెహికల్ ఆరు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్ వచ్చేసి రెండు వేల పదకొండు వ్యాగనర్ ఎల్ఎక్స్ఐ ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది కస్టమర్ వచ్చేసి రెండు లక్షల ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వెహికల్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ తిరిగింది రెండు వేల పద్నాలుగు మూడు లక్షల ఐదు వేలు ఏపీ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది తక్కువ తిరిగింది ఈ వెహికల్ వచ్చేసి లక్ష యాభై వేలు two thousand seven eight registration twenty eight వరకు వ్యాలిడిటీ ఉంది వచ్చి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వ్యాగనార్ విఎక్స్ఐ నలభై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది కస్టమర్ అయితే మూడు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ వే ఈ వెహికల్ వచ్చేసి ఇగ్నిస్ రెండు వేల పదిహేడు petrol vehicle top end vehicle only AP వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది ఏఎంటీ ఆటోమేటిక్ నాలుగు లక్షల పదిహేను వేలు రెండు వేల పదకొండు ఆల్టో ఎల్ఎక్స్ఐ డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది కస్టమర్ అయితే లక్ష యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రెండు వేల పన్నెండు పదమూడు registration only thirty two thousand తిరిగింది అన్ని ఐదింటికి ఐదు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి స్టెప్ని యూజ్ చేయలేదు వెహికల్ ఫుల్ వీడియో ఆల్రెడీ మీకు సోమవారం కానీ మంగళవారం కానీ ఫుల్ వీడియో వస్తే తక్కువ తిరిగింది ఓన్లీ ముప్పై రెండు వేలు మాత్రమే తిరిగింది రిట్జ్ విఎక్స్ఐ కస్టమర్ అయితే రెండు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు స్టెప్ని అయితే ఇంతవరకు వాడనే వాడలే ఒరిజినల్ రీడింగ్ రెండు వేల పది రిట్జ్ విడిఐ రెండు లక్షలు రిట్జ్ విడిఐ ఇది కూడా రెండు వేల పది రెండు లక్షల పదివేలు వెహికల్ వచ్చేసి I twenty Asta రెండు వేల పదకొండు ఎనభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది కస్టమర్ అయితే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఆస్టా టాప్ ఎండ్ వెహికల్ వచ్చేసి శాంట్రో రెండు వేల పదమూడు కేవలం ఇరవై రెండు వేలు మాత్రమే తిరిగింది రెండు లక్షల యాభై వేలు ఫైనల్ ఒరిజినల్ రీడింగ్ ఒరిజినల్ రెండు రెండు వేల ఆ, పదమూడు శాంట్రో వెహికల్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ రెన్యువల్ చేసి ఉంది లక్ష తొంభై వేలు వెహికల్ కూడా అంతే శాంట్రో రెండు వేల తొమ్మిది ఆ, ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఉంది ఈ వెహికల్ కస్టమర్ అయితే లక్ష యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రెండు వేల పద్నాలుగు ఇయాన్ డెబ్బై వేలు తిరిగింది కస్టమర్ అయితే రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వెహికల్ వచ్చేసి రెండు వేల పదకొండు I ten రెండు లక్షల ఇరవై ఐదు వేలు చాలా బాగుంది వెహికల్ నెక్స్ట్ హుందాయి కంపెనీ యొక్క ట్యాక్సీ ప్లేట్ ట్యాక్సీ ప్లేట్ చాలా మంది అడుగుతున్నారు రెండు వేల పదహారు ఎక్సెంట్ డీజిల్ వెహికల్ కేవలం రెండు లక్షల ఇరవై వేలు రెండు వేల పదహారు మీరు ఓలా ఊబర్ నడుపుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది రెండు లక్షల ఇరవై వేలలో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది రెండు వేల పదహారు డాట్సన్ డెబ్బై డాట్సన్ గో రెండు డెబ్బై మూడు వేలు తిరిగింది ఓన్లీ కస్టమర్ అయితే రెండు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వద్దులే వద్దండి. వెహికల్ సోల్డ్ అవుట్ అయిపోయిందన్న. నిన్ననే యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చారు, సోల్డ్ అవుట్. నెక్స్ట్ ఈ వెహికల్ వచ్చేసి స్పార్క్ రెండు వేల పదకొండు, తొంభై వేలు ఫైనల్. వెహికల్ వచ్చేసి ఇయాన్ రెండు వేల పదమూడు, చాలా బాగుంది వెహికల్. డెబ్బై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి రెండు వేల ఆరు శాంట్రో ట్వంటీ సిక్స్ వరకు వ్యాలిడిటీ ఉంది, తొంభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. వెహికల్ వచ్చేసి two thousand eight twenty eight వరకు వ్యాలిడిటీ ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల పైన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆస్టా ఇది టాప్ ఎండ్, సన్ రూఫ్ ఉంది వెహికల్, ఎయిర్ బ్యాగ్లు వస్తాయి దీనికి. టాప్ ఎండ్ అప్పట్లో చాలా రేర్గా వస్తాయి వెహికల్స్ ఇవి ఐ టెన్లు. వెహికల్ వచ్చేసి two thousand eleven i ten లక్ష ఎనభై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల పదమూడు శాంట్రో రెండు లక్షల పదిహేను వేలు. వెహికల్ వచ్చేసి టాటా మాంజా ఆరా టాప్ ఎండ్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, చాలా బాగుంది వెహికల్. కస్టమర్ అయితే రెండు లక్షలు ఫైనల్ అంటున్నారు. లాస్ట్కు వన్ నైంటీ ఫైవ్కి వస్తుంది అన్న, వన్ నైంటీ ఫైవ్ ఫైనల్ అన్నారు. మొన్న కూడా వీడియోలో వన్ నైంటీ ఫైవ్ పెట్టినాం, వన్ నైంటీ ఫైవ్ అయితేనే ఇస్తా లేకపోతే ఇవ్వని అంటున్నారు. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఇస్తారు, రెన్యువల్ చేసి ఇస్తారు, కస్టమర్ చేసిస్తారు. ఇప్పుడు కొంటే ఈ డేట్ నుంచి, రేపు కొంటే రేపు డేట్, ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్గా రెన్యువల్ చేసి కస్టమర్ ఇస్తారు. టాటా వెహికల్ వచ్చేసి ఫియట్ పుంటో డీజిల్ వెహికల్ ఎనభై తొమ్మిది వేలు తిరిగింది. రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల పదిహేను మోడల్ రెండు లక్షల ఎనభై ఐదు వేలు. టెన్ విస్టా లక్ష ముప్పై నాలుగు వేలు తిరిగింది, లక్ష రూపాయలు. వచ్చేసి రెండు వేల పదకొండు వ్యాగనర్ లక్ష కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అయితే రెండు లక్షల పదిహేను వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. క్విడ్ రెండు వేల పంతొమ్మిది మోడలు మూడు లక్షల పదివేలు. వెహికల్ వచ్చేసి grand i ten Nios sports అరవై ఆరు వేలు తిరిగింది, రెండు వేల ఇరవై మోడల్. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇటువంటి మ్యాగ్నా ప్లస్ అరవై తొమ్మిది వేలు తిరిగింది, రెండు వేల పంతొమ్మిది ఐదు లక్షల డెబ్బై వేలు. వెహికల్ వచ్చేసి Volkswagen Polo Highline top end vehicle, diesel vehicle, లక్ష పదిహేడు వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్, నెంబర్ వన్ కండిషన్లో ఉంది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల తొంభై ఐదు వేలు ఫైనల్ ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు. మీరు రండి, డైరెక్ట్ కస్టమరే, నిన్ననే వచ్చింది, మీరు కస్టమర్తో మాట్లాడిస్తాం. హోండా అమేజ్ రెండు వేల పద్నాలుగు మూడు లక్షల పదిహేను వేలు. రెండు వేల పద్నాలుగు హోండా అమేజ్ లక్ష పద్దెనిమిది వేలు తిరిగింది, మూడు లక్షల పదిహేను వేలు మాత్రమే. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి టాటా పంచ్, బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంటుంది వెహికల్. రెండు వేల ఇరవై మూడు కేవలం పదహారు వేలే మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై మూడులో ఇయర్ ఎండింగ్ నవంబర్ డిసెంబర్లో ఉంది వెహికల్. చాలా బాగుంది వెహికల్. పదహారు వేలు తిరిగింది, పెట్రోల్ వేసుకొని వెళ్ళిపోడే వెహికల్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చిన్న యాక్సిడెంట్ కూడా కాలేదు, చిన్న డ్యామేజ్ కూడా లేదు వెహికల్, అంత పర్ఫెక్ట్ ఉంది. కావాలంటే టాటా షోరూమ్ పోయి చెక్ చేసుకోండి.
ఓన్లీ పదహారు వేలు తిరిగింది. కస్టమర్ వనపర్తి నుంచి వచ్చారు, మనకు నిన్ననే వచ్చింది ఈ వెహికల్. కస్టమర్ అయితే ఆరు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంది, మీరు రండి, నేను కస్టమర్తో మాట్లాడిస్తాను. టూ పర్సెంట్ ఆఫీస్ కమిషన్ ఉంటుంది, మన ఆఫీస్ కమిషన్. లక్ష డెబ్బై ఐదు వేలు, ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసింది ఫ్రెష్గా. I ten Magna vehicle వచ్చేసి ఎంజీ హెక్టర్ ఇప్పుడే వచ్చింది. సార్ అక్కడ కూర్చున్నారు, చూపి ఇట్లా. ఆ, ఇవి తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. ఇప్పుడే డిస్కషన్ చేస్తున్నాం ఎంత పెట్టాలా ప్రైజు. మీరు ఎవరైనా రండి, నేను డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడతాను. ఓన్లీ టాప్ ఎండ్ వెహికల్ ఇది, చిన్న స్క్రాచ్ కూడా లేదు, ఒరిజినల్ ఉంది, డీజిల్ వెహికల్. వెహికల్ వచ్చి ఎస్ప్రెసో, కేవలం ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది, రెండు వేల ఇరవై. కస్టమర్ అయితే నాలుగు లక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు రండి, ఇంకా బార్గెనింగ్ ఇద్దాం. వెహికల్ వచ్చేసి two thousand eighteen nineteen registration Grand i ten sports petrol vehicle, అరవై ఆరు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే నాలుగు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషన్ రిట్జ్ విఎక్స్ఐ, ఎనభై వేలు తిరిగింది, చాలా బాగుంది వెహికల్. కస్టమర్ వచ్చేసి రెండు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేడు బ్రీజా వీడిఐ, లక్ష ముప్పై ఆరు వేలు షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ ఉంది, ఆరు లక్షల యాభై వేలు. వచ్చేసి రెండు వేల పదమూడు హోండా అమేజ్, రెండు లక్షల తొంభై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి S Cross Zeta diesel vehicle, top end. దీని మీద ఇంకా టాప్ ఎండ్ ఉండదు, ఆల్ఫా ఉంటుంది. అయినా కూడా అన్ని ఫీచర్స్ ఉన్నాయి వెహికల్. డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ అయితే లాస్ట్ ఫైనల్ ప్రైజు ఐదు లక్షల నలభై వేలకి ఇస్తున్నారు. రెండు వేల పదిహేడు డీజిల్ వెహికల్, మంచి మైలేజ్, ట్వంటీ వరకు మైలేజ్ ఇస్తుంది. Honda City Z X top end with sun roof వస్తుంది, ఎనిమిది ఎయిర్ బ్యాగ్లు వస్తుంది. కాకపోతే లక్ష కిలోమీటర్ తిరిగింది, మొత్తం showroom track, single owner vehicle. Vehicle అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. కొత్తది వచ్చేసి ఇరవై లక్షలు ఉంది. ఆల్రెడీ షోరూంలో మేము కూడా కనుక్కున్నాం, ఫోన్ చేసి అది చూసినాకనే కాల్ చేసినాను. రెండు వేల ఇరవై మోడల్ వచ్చేసి petrol vehicle, top end, eight air bags వస్తాయి. కస్టమర్ అయితే ఎనిమిది లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి నిసాన్ మైక్రా ఎక్స్వి, రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్, యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే ఆ, రెండు లక్షల అరవై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషన్, చాలా బాగుంది. ఓన్లీ యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది, petrol vehicle. Asta petrol vehicle, అరవై తొమ్మిది వేలు తిరిగింది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని ఇంతవరకు యూజ్ చేయాలి, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే నాలుగు లక్షల తొంభై వేలు ఫైనల్ అంటున్నారు. మీరు రండి, నేను మాట్లాడిస్తా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు గ్రాండ్ i ten Magna, ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ అయితే మూడు లక్షల ముప్పై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇప్పుడే వచ్చింది వెహికల్.
షోరూమ్ ట్రాక్ ఉంది మొత్తం two thousand eight twenty eight వరకు వ్యాలిడిటీ ఉంది. చాలా బాగుంది వెహికల్. లక్ష డెబ్బై ఐదు వేలు బాగుంది. వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ నలభై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. అన్ని ఐదింటికి ఐదు షోరూమ్స్ వచ్చిన టైర్లే ఉన్నాయి. కస్టమర్ అయితే నాలుగు లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వచ్చేసి రెండు వేల పదిహేను గ్రాండ్ ఐటెన్ ఆస్టా రెండు వేల పదిహేను పదిహేడుల రిజిస్ట్రేషన్ అయింది. తొంభై ఏడు వేలు తిరిగింది. ఆస్టా డీజిల్ వెహికల్ మీకు ట్వంటీ ఫైవ్ మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ విడిఐ లక్ష కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. విడిఐ గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ రెండు వేల పదిహేడు నలభై మూడు వేలు తిరిగింది. సీల్ టైర్లు వేసారు. కస్టమర్ అయితే కస్టమర్ అయితే నాలుగు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ప పదహే పదిహేడు. ఈ వెహికల్ వచ్చేసి బెలెనో డెల్టా రెండు వేల పదిహేడు లక్ష కిలోమీటర్ మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది. చాలా బాగుంది వెహికల్. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. ట్వంటీ ప్లస్ ఇస్తుంది మైలేజ్ డీజిల్ వెహికల్. రెండు వేల పది స్విఫ్ట్ యాభై ఆరు వేలు మాత్రమే తిరిగింది. రెండు లక్షల ముప్పై ఐదు వేలు. చాలా బాగుంది vehicle, single owner vehicle. Vehicle వచ్చేసి స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ రెండు వేల ఇరవై యాభై ఏడు వేలు తిరిగింది. ఐదు లక్షల డెబ్బై వేలు జెడ్ఎక్స్ఐ ఆటోమేటిక్. మళ్ళీ ఇది ఆటోమేటిక్ రెండు వేల ఇరవై జెడ్ఎక్స్ఐ. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ లక్ష పదహారు వేలు తిరిగింది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సేమ్ కలర్లు ఉన్న వాళ్ళ ఇది మూడు లక్షల తొంభై వేలు రెండు వేల పదిహేను స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ. ఇంతసేపు చెప్పిన డీటెయిల్స్ అని ఆకారి చూడండి, ఆకారి సేమ్ కలర్ ఉన్నాయి. రెండు వేల పదహారు అనమాట అది ఆకారి. ఇంతసేపు చెప్పిన డీటెయిల్స్ అన్ని. ఇదేమో ఢిల్లీ వెహికల్, ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసిస్తారు. రెండు వేల పదిహేను మూడు లక్షల తొంభై వేలు ఫైనల్. ఇదేమో ఇంతసేపు చెప్పిన రెండు వేల పదహారు లక్ష ఇరవై తొమ్మిది వేలు తిరిగింది. ఐదు లక్షల ముప్పై వేలు కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పద్నాలుగు Swift V D I diesel vehicle customer వచ్చేసి మూడు లక్షల అరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు స్విఫ్ట్ వీడిఐ చాలా బాగుంది. డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది. వచ్చేసి బెలెనో ఆల్ఫా ఏఎంటీ ఆటోమేటిక్ లక్ష కిలోమీటర్ తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్. కస్టమర్ అయితే ఐదు లక్షల ఎనభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Alpha top end version. Vehicles మొత్తం రివ్యూ చూసారా, చాలా కార్లు వచ్చేసి ఒక ఆల్మోస్ట్ తొంభై నుంచి వంద కార్లు ఉన్నాయి వెహికల్. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. రెండు నుంచి మూడు లక్షల బడ్జెట్లో అయితే చాలా కార్లు ఉన్నాయి. ఒక నలభై నలభై ఐదు కార్లు ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. Please subscribe చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much. ప్రతి ఒక్కరికి లోన్ కూడా చేయడం జరుగుతుంది. ఇన్ని రోజులు మనకు పార్కింగ్ లేక చాలా వరకు నేనే నెట్ క్యాష్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఇప్పుడు చాలా పార్కింగ్ ఉంది. ఇగో ఇప్పుడు నాలుగు కార్లు ఉన్నాయి, అవి అవన్నీ లోన్కి పోయినాయి. ఇప్పుడు ఈ నాలుగు కార్లు లోను పోయినాయి.
మొన్న మన సోమవారం నాడు ఓపెన్ చేసినాం. లోన్ కూడా ఇప్పుడు ఫెసిలిటీస్ ఉంది. లోన్ వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు డైరెక్ట్. సిబిల్ ఉన్న వాళ్ళకి ఎయిటీ పర్సెంట్, సిబిల్ లేని వారికి సెవెంటీ పర్సెంట్ చేపించడం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా కారు అమ్మాలనుకుంటే డైరెక్ట్ ఇక్కడ తీసుకురండి. ఓకేనా friends? Thank you so much.